శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు నేను ప్రముఖ పాత్రికేయులందరినీ ఎందుకు పిలిచానంటే, భారతీయ జనతా పార్టీలో నేను ఎంతో చాలా వేగంగా ఉధృతంగా ఎదుగుతున్న స్థాయిని చూసి నా మీద ఎప్పటి నుంచో మానసికంగా శారీరకంగా దాడులు జరగడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. నా ఆవేదనని ఎందుకులే పత్రికాముఖంగా చెప్పడం ఎందుకులే, రాజకీయాలంటే ఇలాగే ఉంటాయి కదా అని చెప్పి నేను ఎంతో సహనంతో ఓర్పుతో వెయిట్ చేస్తూ వచ్చాను ఇన్నాళ్ళుని. అయితే ఇది పరిధులు దాటిపోయి నా వ్యక్తిగతమైన అంటే ప్రాణ భయానికి వచ్చే పరిస్థితి రావడం, అలాగే భవిష్యత్తులో కూడా నా ఆర్థిక స్థితిగతుల మీద కూడా దాడులు చేపించడానికి ప్రయత్నాలు జరగడం, ఇటువంటి కారణాలన్నీ జరుగుతాయి. కాబట్టి ఇక నేను పత్రికాముఖంగా భరించలేక, అంటే ఇది వరకు కూడా చాలామంది ప్రముఖులు ఇలా గోకవరంలో మంచి పనులు చేసి కన్నీళ్లతో గోకవరం వెళ్ళిపోయిన వ్యక్తుల పేరు తెలుసు. నేను వారి గురించి వారి అనుమతి లేదు కాబట్టి చెప్పడానికి నేను ప్రయత్నం చేయలేకపోతున్నాను. నాకు ఈ ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయింది, దీంట్లో ఎవరు కర్త కర్మ అనేది చాలా క్లియర్గా చెప్తాను. ఇది దీంట్లో ఈ సంవత్సరం సంక్రాంతి వేడుకలకు సంబంధించి ఒక పేపర్లో ఒకటి వచ్చింది. ఈ ప్రముఖ పేపర్లో ఒకటి వచ్చింది, బీజేపీ నాయకుడు కంబాల శ్రీనివాసరావుదే అనుచరుడి హవా జూదం, జాతర మాటున జూదం అని పెట్టి బీజేపీ నాయకుడు కంబాల శ్రీనివాసరావు అనుచరుడిదే హవా అని చెప్పి ఒకటి వచ్చింది. ఇతను ఎవరంటే తామర్ల రాంబాబు. 2024లో ఇతను అసాంఘికమైన కార్యక్రమాలు పాటుపడుతూ జూదము, అలాగే గుండాట్లు, కోడి పందాలు, పేకాట్లు ఇవన్నీ ఆడించే వ్యక్తి. ఇతని గురించి గోకవరంలో ఏ వ్యక్తిని అడిగినా సరే ఈజీగా చెప్తాడు ఇతను ఇలాంటి పనులు చేస్తున్నాడు. దీని వెనకాల గోకవరానికి సంబంధించిన పెద్దలు చాలా ఉన్నారు. వాళ్ళ పేర్లు నేను చెప్పడానికి నాకు ఇష్టం లేదు, నాకు సంస్కారం కూడా కాదు అది. ఇతని వెనకాల చాలామంది పెద్దలు ఉన్నారు. అవసరం వచ్చినప్పుడు ఆ విషయాలు కూడా నేను బయటపెట్టడానికి నేను సిద్ధపడతాను. ఇది చూసిన తర్వాత నేను మానసికంగా చాలా వేదన చెందాను. అప్పుడు వీళ్ళందరూ వచ్చి నా అభిమానులు కార్యకర్తలు వచ్చి దీని మీద యాక్షన్ చేస్తున్నారంటే వద్దు అని చెప్పాను. ఈ పత్రిక ఎవరైతే రాసి వాళ్ళ మీద వద్దని చెప్పాను. దీనికి ముందు 2024లో ఇదే వ్యక్తి తామల రాంబాబు జూదము పేకాట్లు గుండాట్లు ఆడిస్తే నా దగ్గర నుంచి వెళ్ళిపోమని చెప్పాను. నా మేనల్లుడు మామిడి అయ్యప్పగా పలికే వీరవెంకట సత్యనారాయణ, మామిడి అయ్యప్ప అతను, మామయ్య అతను రాత్రి నిద్రపోవట్లేదు, పడుకోవట్లేదు, అతను చెయ్యళ్ళు ఎంకలాడ పనులని చెప్పానంటే నేను ఒక రోజు పోయిన తర్వాత అనుమతి ఇచ్చేది, మళ్ళీ నాతో పాటు కార్యక్రమాలు పాల్గొంటున్నాడు. ఇది జరిగిన తర్వాత పేపర్లో వచ్చిన తర్వాత మానసిక వేదన గురయ్యి నేను అతను పంపించేశాను. నా స్థానంలో అతను నా దగ్గరికి ఇంకా నా ప్రాంగణంలో రావడానికి వీల్లేదని చెప్పి ఇది అందరికీ తెలిసే విషయం. వెళ్ళిపోయిన తర్వాత అప్పటి నుంచి నా మేనలుడు అయ్యప్ప గురించి ఇప్పుడు ప్రత్యేకించి చెప్పాలి. అతను వెళ్ళిపోతే నేను వెళ్ళిపోతానని చెప్పని మొదలుపెట్టాడు. నేను మా సంబంధం అంటే బంధువు కాబట్టి, నా అక్క కొడుకు కాబట్టి భరించడం కోసము, ఎందుకు లేని క్షమించడం కోసము అతన్ని క్షమిస్తూ వచ్చానన్నాడు. ఇప్పటి వరకు నా మీద 5 సార్లు దాడి చేశాడు. శారీరకంగా దాడి చేయడానికి ప్రయత్నం చేశాడు. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ తోటి ఎన్నోసార్లు ప్రయత్నం చేశాడు. దానికి సాక్ష్యాలు నా పక్కన కూర్చున్న వీళ్ళందరూ సాక్ష్యాలు. 2016లో అతను 5 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాడు నా దగ్గర, మామిడి అయ్యప్పని అతను తీసుకుని డబ్బు అడిగినందుకు ఆ రోజుని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, అతను ఏ ధోరణిలో నన్ను తిట్టాడో చెవులకి వినకూడని మాటలతోటి నన్ను అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో దూషించాడు. అప్పుడు భరించాను, మేనల్లుడు కదా అని క్షమించాను. రెండవసారి మా నాన్నగారు చనిపోయినప్పుడు మా వీధిలో అందరూ చూశారు. నిద్రలోంచి మెలకువలో వచ్చి ప్రతి పడుకున్న వాళ్ళందరూ బయటకు వచ్చి చూశారు. మా నాన్నగారు చనిపోయినప్పుడు నేను అన్న ఒక్క మాట, ఒకటే మాట, నేను చేస్తున్న మంచి పనులు మన కుటుంబ సభ్యులు కూడా చెప్తాను, వాళ్ళు కూడా తెలుసుకుంటే నన్ను గౌరవిస్తారు కదా అని చెప్పిన ఒక మాట అన్నాను, అంతే. ఆ మాటకి నోటికి ఇష్టం వచ్చినట్టుగా నా అమ్మని నా తండ్రిని అందరిని దూషిస్తూ, ఆ రోజు చనిపోయిన మా తండ్రిని దూషిస్తూ చాలా అసభ్యకరమైన పదజాలంతో నన్ను తిట్టాడు ఆ రోజుని. అది మా వీధిలోకి వచ్చి ఎవరైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కడు చెప్తా. ఆ రోజుని పెద్ద పెద్ద కేకలేస్తూ నన్ను నా భార్యని ఇంట్లో చెల్లిపోమని చెప్పడం కూడా చెప్పాడు. పెద్ద పెద్ద కేకలు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, ఇది ఒక రకమైన మానసికమైన దాడి. మూడవది, మన దళిత నాయకుడు వరసాల ప్రసాద్ గారు నా పక్కనే ఉన్నాడు. మీరు అవునా కాదని అడగొచ్చు. నేను బీజేపీ, నేను నా ఇంకొక మేనలుడు, అతను కూడా కొంచెం తేడా మనిషి, కళ్యాణ్ కట్టా కళ్యాణ్ వ్యక్తి. నేను మాట్లాడుకుంటుంటే ఏదో మాట అనంటే, అంటే నేను అనవసరంగా నన్ను నా మీద దాడి జరుగుతుందని చెప్పి ఏదో మాట అంటే, మళ్ళీ ఇంకోసారి అసభ్యపరమైన లాంగ్వేజ్ తోటి పెద్ద పెద్ద కేకలేసుకుంటూ నా మీద దాడి చేయడానికి వస్తే ఇనకోటి బాపన దొర గారు, అలాగే మన దళిత యువత చాలామంది ఉన్నారు అక్కడ. దళిత యువత మన వరసాల ప్రసాద్ గారు కూడా అక్కడే ఉన్నాడు. వాళ్ళు ఆపేరు పట్టుకుని. ఆ రోజున కూడా నన్ను కొట్టి చంపాడని ప్రయత్నం చేశాడు అతను.
రాష్ట్ర బీజేపీ రాష్ట్ర
బీజేపీలో, బీజేపీ ఆఫీసులో, అక్కడ మాకు రోడ్డు మీద బీజేపీ ఆఫీసులో 13వ తారీఖు ఈ నెల 13వ తారీఖు నాడు నేను ఆఫీసులో కూర్చుని ఉండగా ఫోన్ చేసి ఏదో ఒక విషయం మీద నా కట్టిన ఫ్లెక్సీలు ఇప్పించేయడానికి రాజకీయ వాదులందరూ కుట్రలు చేస్తున్నారు, నా ఫ్లెక్సీలు తీసేస్తున్నారు. ఇది ప్రతి చోట జరుగుతుంది. కోరుకొండలో జరుగుతుంది, జగ్గంపేటలో జరుగుతుంది, గోకవరంలో జరుగుతున్నాయి. ప్రతి చోట నా ఫ్లెక్సీలన్నీ పాడు చేస్తున్నారు. ఇదే విషయాన్ని నేను ప్రస్తావిస్తూ ఉంటే తామల రాంబాబు కూడా ఇదే విషయంలో ఉన్నాడు, ఇతని వెనక ఇంకో మనిషి ఉన్నాడు, తామల రాంబాబు వెనక ఇంకో పెద్దతను ఉన్నాడు అని చెప్పి నేను మాట్లాడుతుంటే పెద్ద పెద్ద బూతుజాలంతో నా మీద దాడికి వచ్చి ఫోన్లో తిడుతున్నాడు. ఫోన్ కట్ చేశాను. కట్ చేస్తే నన్ను కొట్టి చంపేయడానికి ఆ రోజు ఎంత పెద్ద పెద్ద అంగలేసుకుంటూ వచ్చాడో బత్తుల నానాజీ గారు చూశారు, వరసాల ప్రసాద్ గారు చూశారు, మా వెంకన్న చూశాడు, ఇక్కడున్న స్టాఫ్ అందరూ చూశారు. ఆ రోజున కానీ వాడు పట్టుకుని ఆఫ్ చేయకపోతే మామిడి అయ్యప్పన వాడు నన్ను అక్కడే కొట్టి చంపేసేవాడు అక్కడ.
అప్పటి నుంచి అతను బయటికి పంపించేశాను. నాకు సివిల్ కన్స్ట్రక్షన్ చేసి పడితే నువ్వు అక్కర్లేదని బయటికి పంపించేశాను. ఇక అక్కడి నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే, అతను ఏ రకమైన డబ్బు, మాకేదో లావాదేవీలు చాలా ఉంటాయి అవన్నీ విషయం, డబ్బు ఇవ్వకపోయినా కానీ 2 కోట్ల రూపాయలు మాకు ఒక్కొక్కడికి ఇస్తేనే నిన్ను మేము ఉండనిస్తాం, లేదంటే గోకవరం నీ పరువు ప్రతిష్టలు కలిపేస్తాం, నువ్వు ఎక్కడి నుంచి డబ్బు వస్తుందో నీ సీక్రెట్లు బయటికి తీసుకొస్తాం, నువ్వు.